హాయ్ అండి, తులారాశి గురించి చెప్పుకుందాం. తులారాశి అంటే స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం తులారాశిలో సంచరిస్తే శుక్రుడు ఆధిపత్యం వహిస్తాడు. స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. శుక్రుడు అలంకార ప్రియుడు. తులారాశి వారు అత్యాశకి వెళ్ళకండి. పెళ్లికి ముందు జీవితం వేరు ఉంటుంది. పెళ్ళయ్యాక తులారాశి వారికి ఆడవారికి శుక్రబలం ఎక్కువ ఉండాలి, మగవారికి కుజబలం ఎక్కువ ఉండాలి. వీరు ఎంత డౌన్కి వెళ్ళినా అంతకు రెట్టింపు ముందుకు వెళ్తారు. ఈ సంవత్సరం వీరు భాగ్యగురువు యోగం కలిసి రావడంతో కోటి లాభాలున్నాయి. ఈ రాశి వారికి ఏ వ్యాపారంలో అయినా ఏ రంగంలో అయినా విజయం సాధిస్తారు. తులారాశి వారికి మే పద్నాలుగు వరకు కొంత సక్సెస్ కనిపించదు. ఆ తర్వాత విజయం మీదే. తులారాశిలో పుట్టినవారు డబ్బు అప్పు అస్సలు ఇవ్వకండి. అది తిరిగి రావడం చాలా కష్టం. మీరు వడ్డీ వ్యాపారులైతే కుటుంబ సభ్యుల పేరు పైన ఇవ్వండి. వీలైతే మీరు సంపాదించిన దానిలో కొంత దానం చేయండి. ఇంతకు ముందు మీకు ఎవరైనా మోసం చేశారో వారిని మళ్ళీ నమ్మకండి. నీతో ఎవరైనా బాగా మాట్లాడతారో, పూర్తిగా నమ్మిస్తారో వారిని అస్సలు నమ్మకండి. ఏదో ప్రమాదం జరిగినట్లే గుర్తుంచుకోండి. దక్షిణామూర్తికి పూజ చేయండి లేదా స్తోత్రం పఠించండి.